నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని స్తుతించే వారిలో కూడా రెండు రకాలు ఉన్నారు. ఒకటి పెదవులతో స్తుతించే వారు ఉన్నారు. రెండోది హృదయపూర్వకంగా స్తుతించి ఆరాధించే వాళ్ళు ఉన్నారు. మొట్టమొదటిగా పెదవులతో స్తుతించే వారి గురించి వాక్య భాగంలో చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయంలో సుంకరి పరిసయ్యుడు ఇద్దరు కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి స్తుతించి ఆరాధించి ప్రార్థించడంలో ఉన్నారు. వారిలో సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించినట్లుగా కనబడుతుంది. దేవుణ్ణి మహిమపరిచే విధంగా, ఘనపరిచే విధంగా తన ప్రార్థన, స్తుతి ఆరాధన కూడా ఉంది. అయితే పరిసయ్యుడు మాత్రం తనను తాను ఘనపరుచుకుంటున్నట్లుగా తను చేసిన కార్యాల విషయంలో దేవుని దగ్గర చెప్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అయితే ఇతను ఎక్కువగా తన స్వచిత్త ప్రకారం నడిచే విధానంలో ఆలోచన కలిగి ఉన్నాడు. పెదవులతో స్తుతించే స్తుతి ఆరాధన దేవుడు ఎప్పుడు కూడా అంగీకరించాడు. కయీను, హేబేలు అనబడిన ఇద్దరు అన్నదమ్ములు కూడా దేవునికి కృతజ్ఞత అర్పణలు అర్పించారు. అప్పుడు హృదయపూర్వకంగా దేవునికి అర్పించిన అర్పణే దేవుడు స్వీకరించాడు. ఆ యొక్క అర్పణ ఎవరు అర్పించారు అంటే హేబేలు హృదయపూర్వకమైన కృతజ్ఞత అర్పణలు అర్పించాడు. అతని అర్పణలు దేవుడు అంగీకరించాడు. కయీను అర్పణలు మాత్రం దేవుడు అంగీకరించలేదు. ఎందుకంటే అతను సత్క్రియ చేయలేదు అన్నట్లుగా లేఖనాల్లో కనబడుతుంది. దేవుడు వేషధారణతో కూడిన కృతజ్ఞత అర్పణలు అంగీకరించాడు. దేవుడు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అర్పించే అర్పణలు అంగీకరిస్తాడు.